ఈరోజు గుంటూరు పార్లమెంటుకి అఖండ మెజారిటీ రావటంలో మెయిన్ పాత్ర పోషించినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. ఈ టైంలో అందరం కూడా సెలబ్రేషన్ చేసుకోవాల్సినటువంటి టైం ఇది.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన దరి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ధీరా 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 తీసే వెలుగైనా ధీరా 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 ఓ రణ ధీరా రారా రారా తేరా తీసే వెలుగైనా.
మన తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు. ఇలాంటి పాజిటివ్ మూమెంట్లో వాళ్ళు బలహీనంగా ఉన్నారని చెప్పి వాళ్ళ ఆఫీసుల మీదకి కానీ, ఇళ్ల మీదకి కానీ వ్యక్తిగత దాడులు చేయటం కానీ కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలు అలా చేయబట్టే ఈ రోజున ప్రజల్లోనే తిరుగుబాటు వచ్చి ఇంత అఖండ విజయాన్ని మనకు తీసుకొచ్చారు. మనకు తీసుకొచ్చింది ఎందుకు అంటే అలాంటివి చేయము, ఒక డెవలప్మెంట్ వైపు వెళ్దామని అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలు కానీ, చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు కానీ వాటిని ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి వ్యక్తులం మనం.